విద్యార్థులకు ప్రైవేటు గురుకులాల్లో ప్రవేశానికి శ్రేష్ఠ పథకం ద్వారా ఎస్సీ విద్యార్థులకు దేశంలో వివిధ ప్రైవేటు గురుకుల పాఠశాలలో ఉచిత ప్రవేశాలు కల్పించేందుకు కేంద్ర సామాజిక మంత్రిత్వ శాఖ జాతీయ ప్రవేశ పరీక్ష నోటిఫికేషన్ జారీ చేసింది. 9, 11వ తరగతుల్లో ప్రవేశాలు కల్పించి ఇంటర్ వరకు ఉచితంగా నాణ్యమైన విద్యను అందించేలా ఉపకార వేతనాలు మంజూరు చేస్తుంది. ఈ మేరకు 2025-26 విద్యా సంవత్సరానికి 3000 సీట్లు మంజూరు చేసింది. దేశవ్యాప్తంగా ప్రవేశ పరీక్ష నిర్వహించి మెరిట్ ఆధారంగా ప్రవేశాలు కల్పిస్తుంది. హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్లో పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. అర్హులైన ఎస్సీ విద్యార్థులు మే 5వ తేదీ వరకు కూడా ఆన్లైన్లో అయితే వెబ్సైట్ ద్వారా మనకి examsnta.ac.in అనే అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్లై చేసుకోవాలి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఈ అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఇస్తాను, నాకు నుంచి మీరైతే అప్లై చేసుకోండి. అభ్యర్థులకు మే 25 నుంచి హాల్ టికెట్లు జారీ చేసి జూన్ 1న మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫ్లైన్ విధానంలో ప్రవేశ పరీక్ష అయితే ఉంటుందన్నమాట. అయితే పరీక్ష జరిగిన 4 నుంచి 6 వారాల్లో ఫలితాలు అయితే ప్రకటించి మెరిట్ ఆధారంగా ప్రవేశాలు కల్పించనుంది. 9వ తరగతిలో ప్రవేశాలు పొందే అభ్యర్థులకు 8వ తరగతి, 11వ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలు పొందే అభ్యర్థులు 10వ తరగతి NCERT syllabus ఆధారంగా ప్రవేశ పరీక్ష అయితే ఉంటుంది. తల్లిదండ్రుల వార్షిక ఆదాయం 2.5 లక్షలకు మించకూడదని, మరిన్ని వివరాలకు వెబ్సైట్ని అయితే సందర్శించాలని చెప్పారు. సో మనం చూసుకుంటే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. మంచి మంచి హాస్టల్స్లో ఫ్రీగా అయితే మనకి డబ్బులు స్కాలర్షిప్స్ ఇస్తూ ఉచితంగా నాణ్యమైన విద్య అయితే అందిస్తారు. ప్రతి ఒక్కరూ రాయండి. ఎస్సీలు అన్నవారు ప్రతి ఒక్కరు కూడా మే 5 వరకు అవకాశం అయితే ఉంది. ఈ అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.